Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఈరోజు దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పెరిగింది. కానీ వచ్చిన వాటిల్లో కూడా దిగుమతి పెరిగినా కూడా క్వాలిటీలు చాలా తగ్గినాయంట. సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఎక్కువ, క్వాలిటీలు తక్కువ. ఇక ధరలు చూసుకుంటే యావరేజ్గా 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. 40 rupees to 80 rupees. ఇక టాప్ రేట్ కూడా కలికిరిలో 80 రూపాయలు టాప్ రేటు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది, పెద్దగా మార్పు లేదు. ఇక అన్ని మండీలు చూసుకుంటే కొన్ని మండీలు పెరిగినా తగ్గినా, కొన్ని మండీలు నిన్నలాగే వచ్చినా కూడా దిగుమతి పెద్దగా మార్పు లేదు. ఏదో కొన్ని మండీలకి అక్కడక్కడ మాత్రమే కొద్దిగా తగ్గింది అని సమాచారం వచ్చింది. కానీ ఇంకా బండ్లు అయితే వస్తున్నాయి, లోపలికి అయితే ఇంకా బండ్లు అయితే దింపే బండ్లు వస్తున్నాయి కాబట్టి మొత్తం చూసుకున్నాం ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.